Puri Jagannadh ఆలయంలో రహస్య గదులు తెరుచుకున్నాయి. ఆ భాండాగారాల బండారం మొత్తం బయటపడిపోయింది. అందరూ ముందుగా ఊహించినట్టు ఏమీ లేదు. ఎందుకంటే అంతా తేటతెల్లమైపోయింది. ఇక్కడ ఏముందో ఏది ఉండకూడదో తెలిసిపోయింది. అయితే టన్నుల కొద్దీ వజ్ర వైడూర్యాలు, లారీల కొద్దీ బంగారు ఆభరణాలు ఏవీ లేవు. ముందుగా అనుకున్నట్టుగా అక్కడ అంతగా ఆనవాళ్ళేమీ లేవు. ఇంతకు ఆ రహస్య గదుల్లో ఏం జరిగింది? వందలు వేల క్రితం దాచిపెట్టిన ఆ వజ్ర వైడూర్యాలు ఎక్కడికి పోయాయి? రహస్య గదులకున్న అనుకున్న ఆ నాగబంధాలు ఎక్కడికి పోయాయి? ఆభరణాలకు కాపలాగా ఉన్నాయనుకున్న ఆ విష సర్పాలు ఏమయ్యాయి? ఇంతకు ఆ సీక్రెట్ రూముల్లో దాగి ఉన్న రహస్యాలు రహస్యాలుగానే మిగిలాయా అన్నది ఇవాటి ఫోకస్లో చూద్దాం. జగన్నాథ ఆలయంలోని మూడో గది భాండాగారం బండారం మొత్తం బయటపడింది. ఇంత అంతా అన్నది కాదు, ఎంత దొరికిందో కూడా లెక్కలు లేవు. ఇంకా చెప్పాలంటే ఉండవు కూడా అంటున్నారు అధికారులు. అదంతా ప్రభుత్వ పెద్దలు చూసుకుంటారని తమ పని కాదంటూ దాటవేస్తున్నారు అధికారులు. తాము చేశాం, రూమ్లకు సీల్ వేశాం అంటున్న ఆ రహస్యం ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఇంతన్నారు, అంతన్నారు, కోబ్రాలు కాటేస్తాయన్నారు, విషసర్పాలు ఉన్నాయన్న భయంతో బెంబేలెత్తారు. టన్నుల కొద్దీ ఆభరణాలు కడ్డీలున్నాయంటూ ప్రచారం. ఇక ఆ ఉత్కంఠకు తెరపడినట్టేనా? ఇంకా ఏమైనా మిగులుందా? ఇంతకు అవన్నీ ఎక్కడ పోయాయి? ఇప్పటి వరకు బయటపడ్డ రత్నాలే పూరీ ఆభరణాలా? ఇక బయటపడ్డ రత్నాలను ఎక్కడ భద్రపరిచారు? అధికారులు చెబుతున్నదేంటి? మూడో గదిలో దొరికిందేంటి? చిన్న ట్రంక్ పెట్టెలే బయటకొచ్చాయా? అంతా ఊడ్చేసినట్టేనా? లేక ఉన్నదే బయటపడిందా? ఇంతకు పూరీ జగన్నాథ ఆలయం రహస్య గదుల్లో అసలేం జరిగింది అన్నదే ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. దేశంలో నిన్నటి వరకు ఎక్కడ చూసినా ఇదే చర్చ. ఎవరి నోట విన్నా ఒడిశాలోని పూరీ జగన్నాథుడి రత్న భాండాగారాలపైనే టాక్స్. దారిలో, రోడ్డుపై ఎవరైనా ఇద్దరు కలిసినా ఇంతుందంట అంతుందంట, లెక్కలు కట్టడానికే కొన్ని వందల రోజులు పడతాయంట, టన్నుల కొద్దీ బంగారం ఉందంట, లారీల కొద్దీ నగలున్నాయంట అన్న ప్రశ్నలతో చర్చలు జరిగాయి. అయితే అధికారులు చెప్పే ఈ సమాధానాలతో అందరి నోళ్లు మూతపడుతున్నాయి. కాదు కాదు, మూతపడ్డాయి. ఎందుకంటే ప్రజలు ఎంత ఎక్స్పెక్ట్ చేశారో అది అక్కడ కనిపించిన దాఖలాలు కనిపించినట్లు లేవు. అధికారులు కూడా చెప్పేది అదే. భాండాగారంలో లభించిన ఆభరణాలు ఎన్ని ఉన్నాయన్న దాన్ని ఎక్కడా బయట పెట్టడానికి ఛాన్స్ లేదు, అందుకు ప్రభుత్వ అనుమతి లేదంటున్నారు అధికారులు. కాకపోతే రహస్య గదుల్లో దొరికినవన్నీ మాత్రం జాగ్రత్తగా ఉన్నాయంటున్నారు.
To comment on the valuables and other stuff. We never disclose the properties owned by us from our home, so I am not authorized to speak anything on the properties of the Lord Jagannath. But we have followed the procedure. It was a very transparent one, and subsequently you will get to know once the inventorization is done.
ఇప్పటికే 2 గదులను తెరిచిన ఆలయ కమిటీ మూడో గదిని నిన్న ఓపెన్ చేశారు. ప్రభుత్వ అధికారులు, కలెక్టర్తో పాటు ఆలయ కమిటీ సభ్యుల సమక్షంలో మూడో రహస్య భాండాగారాన్ని తెరిచారు. అయితే మూడో రహస్య గది అనడానికంటే ఈ నెల 14న జరిగిన రత్న భాండాగారంలోని నగల లెక్కింపులో భాగంగానే నిన్న లెక్కించారని అధికారులు అంటున్నారు. అయితే జనం మాత్రం మూడో రూమ్ను తెరిచారని చర్చించుకుంటున్నారు. ఇప్పటికే రెండో రూంలో బయటపడ్డదానికంటే మూడో గదిలో ఇంకా అంతకంటే ఎక్కువగా ఆభరణాలు, వజ్రాలు, వైఢూర్యాలు ఉంటాయని పెద్ద టాక్ నడిచింది. వాటన్నింటినీ పటాపంచలు చేస్తూ పూరి శ్రీక్షేత్ర రత్న భాండాగారాన్ని మరోసారి తెరిచారు. రహస్య గదిలోని విలువైన వస్తువుల్ని తాత్కాలికంగా ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్కు తరలించారు సిబ్బంది. మూడో రహస్య గదిని తెరుస్తున్నారన్న సమాచారంతో ఆలయంలోకి భక్తుల ప్రవేశాన్ని కూడా నిలిపివేశారు అధికారులు. భాండాగారం నుంచి విలువైన వస్తువుల్ని తరలించే నిమిత్తం ఏర్పాటైన రద్ కమిటీ ప్రతినిధుల టీం ఆలయానికి వచ్చారు. ముందుగా నిన్న ఉదయం జగన్నాథ దర్శనం చేసుకున్నారు కమిటీ సభ్యులు. ఆ తర్వాత మూడో గదిలోకి వెళ్లిన సభ్యులు సాయంత్రం వరకు ఏకధాటిగా 7 గంటల పాటు ఆభరణాల సేకరణను కొనసాగించారు. ముందస్తుగా జరిగిన ప్రచారం మేరకు భాండాగారం లెక్కింపులో ఎలాంటి ఆటంకాలు జరగలేదు. అంతా సాఫీగానే సాగిపోయింది. ఎక్కడా ఎలాంటి అవాంతరాలు కూడా ఎదురుకాలేదు. ముందస్తుగానే భారీ భద్రతను ఏర్పాటు చేశారు.
More than 7 hours continuously. So I wish to thank all the servitors, Sebayats, all the members of the committee, and in fact the Gajapati Maharaj of Puri also joined for a while during the process. The Justice Rath was there throughout. So I wish to thank all the servitors, all the people who are involved, including the police force who made a very fantastic job keeping the security in position.
అధికారులు ముందస్తుగా వేసుకున్న ప్లాన్ ప్రకారమే 11 మంది సభ్యుల టీం ఇన్నర్ ఛాంబర్లోకి వెళ్ళింది. అయితే ఈ వారంలోనే రత్న భాండారును తెరవడం ఇది రెండవసారి కావడంతో దేశమంతా ఉత్కంఠ నెలకొంది. ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎలాంటి ఆభరణాలు బయటపడతాయో, ఎన్ని టన్నుల రత్నాలు వైఢూర్యాలు దొరుకుతాయో, అధికారులు తీసుకువెళ్లిన ట్రంక్ పెట్టెలు సరిపోతాయా లేక మరికొన్ని కావాలా అన్న చర్చ సాగింది. అయితే నిన్న ఉదయం 9:51 ఆ గదిని ఓపెన్ చేశారు. ఒడిషా సర్కారు నియమించిన సూపర్వైజరీ కమిటీలోని సభ్యులు ముందుగా జగన్నాథుడికి ప్రత్యేక పూజలు చేశారు. ఆ తర్వాత పూరీరాజు గజపతి మహారాజా దివ్యసింగ్ దేబ్ సమక్షంలోనే రత్నభాండారులోకి అడుగుపెట్టారు. లోపలి గదిలో ఉన్న ఆభరణాలు, విలువైన వస్తువులను ఖటేషేజా రూమ్కు తరలించారు. సాయంత్రం వరకు జరిగిన ఆభరణాల సేకరణ తర్వాత తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్కు సీల్ చేశారు అధికారులు.
And all the ornaments and valuables were shifted to the temporary strong room. That is a newly made strong room outside of this the permanent structure. So we went there and we followed the standard operating procedure.
జగన్నాథుడి ఆభరణాలను దాచిన రూమ్ దగ్గర గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు. ఈ వ్యవహారాన్ని మొత్తం వీడియో కూడా తీశారు. ఇక రహస్య రూముల్లో ఆభరణాలు బయటకు తీసిన అధికారులు తర్వాత లోపలి గదులను జియోలాజికల్ సర్వే అధికారుల సూచనల మేరకు రిపేర్లు చేస్తారు. ఆ వర్క్ పూర్తయిన తర్వాత ఇన్వెంటరీ వర్క్ మొదలవుతుంది. ఆలయం చుట్టూ సీసీటీవీ కెమెరాలు, భద్రతా సిబ్బందిని మోహరించారు. అత్యవసర పరిస్థితులను ఎదుర్కొనేలా ప్రత్యేక బృందాలను అందుబాటులో ఉంచారు. అయితే ఇక్కడ ఎన్నో అనుమానాలు వస్తున్నాయి. మూడో గదిలో దొరికిన ఆభరణాలెన్ని? కేవలం చిన్న చిన్న పెట్టెల్లో మాత్రమే తీసుకొచ్చారు. ఇంతే దొరికిందా లేక మరేదైనా ఇక్కడ దాగి ఉందా? ఈ నెల 14న జరిగిన భాండాగారం లెక్కింపులో కంటే ఎక్కువ దొరుకుతాయన్న అంచనాలు తలకిందులయ్యాయా? ఎందుకు ముందుగానే పెద్ద ఎత్తున రత్నాలు, వైఢూర్యాలు ఉన్నాయని ప్రచారం చేశారు? ఆ ప్రచారం చేసిందెవరు? ఎవరు ఎవరి కోసం తప్పుడు ప్రచారం చేశారు? నిజంగానే ఆ ఆభరణాలు ఉన్నాయా లేక అంతా కల్పితమేనా? ఇలాంటి పెను అనుమానాలు ఎన్నో ఉన్నాయి.
ఎందుకు ఆ అనుమానాలకు తెరలేపారు? కావాలనే ప్రచారం చేశారా? అందులో ఏదైనా మతలబుందా? ఎందుకు అధికారులు లెక్క తప్పింది? ఎక్కడ జరిగింది మిస్టేక్? ఎవరు చేశారు? నిజంగానే భాండాగారంలో వజ్రాలు వైడూర్యాలు ఉండేనా, లేక నిజంగానే లేవా? ఉంటే ఏం చేశారు అన్నది ఇప్పుడు కొత్త అనుమానాలతో పాటు కొత్త ఉత్కంఠను లేవనెత్తుతోంది. ఇంతకుముందు జరిగిన చర్చకు, భాండాగారం తెరిచిన తర్వాత జరుగుతున్న చర్చకు పూర్తిగా డిఫరెంట్గా ఉండటంతో ప్రజలే కాదు అధికారుల్లో కూడా అయోమయం.
వేల ఏళ్ల చరిత్ర ఉన్న ఆలయానికి లెక్కాపత్రం లేదా? ఉంటే ఎక్కడుంది? ఎవరు దాచారు? లేక ఆదాయ లెక్కలను ఎవరైనా మాయం చేశారా? ఆదాయమే కాదు, కోట్ల విలువైన ఆభరణాలకు లెక్క లేదా? జగన్నాథుడికి ఉన్న ఆభరణాలెన్ని? అప్పట్లో రాజులు ఎన్ని కానుకలు సమర్పించారు? అసలు ఆలయంలో రికార్డులు ఏం చెబుతున్నాయి? ఖజానా తాళాలు ఎవరి దగ్గరుంటాయి? 12వ శతాబ్దం నాటి పూరి జగన్నాథ్ దేవాలయంలోని అత్యంత విలువైన ఆస్తిగా రత్నభాండారును పిలుస్తూ ఉంటారు. ప్రధాన జగన్నాథ మందిరానికి ఉత్తర దిశగా బేస్మెంట్లో ఉండే ఈ భండారులో భక్తులు ఇచ్చే ఆభరణాలు, విరాళాలను ఉంచుతారు. జగన్నాథుడి బంగారు ఆభరణాల కోసం తూర్పు గంగా రాజవంశానికి చెందిన అనంగ భీమ 2,50,000 మధాల బంగారాన్ని విరాళంగా ఇచ్చినట్లు ఉత్కళ్ యూనివర్సిటీ ప్రకటించింది. అలానే ఒడిశాకు చెందిన సూర్యవంశీ రాజులతో పాటు చాలామంది రాజులు భారీ మొత్తంలో బంగారాన్ని విరాళంగా అందించినట్లు మదాలా పంజీలో ప్రస్తావించారు. వీటితో పాటు సాధారణ భక్తులు అందించే బంగారు ఆభరణాలు, ఇతర కానుకలను కూడా ఈ భాండారులోనే భద్రపరుస్తూ వచ్చారు. ఈ భాండారులో రెండు గదులున్నాయి. భీతర్ భాండారును లోపల గది అని, రెండోదైన వెలుపల గదిని బహారా భాండారుగా పిలుస్తారు. దేవుడి విగ్రహాలకు అలంకరించేందుకు అవసరమైన ఆభరణాల కోసం బహారా భాండారును తరచూ తెరుస్తూ ఉంటారు. కానీ భీతర్ భాండారును తెరిచి 45 ఏళ్లకు పైనే అవుతోంది. చివరిసారిగా 1978లో ఈ రత్న భాండార్ లోపల గదిని తెరిచినట్లు తెలుస్తోంది. ఆ ఏడాది మే నెలలో తలుపులు తెరిచారు.
లోపల సంపదను లెక్కించే ప్రక్రియలు జూలైలో ముగిశాయి. అయితే ఆనాడు లోపల ఉన్న సంపద విలువెంతో ఆలయ నిర్వహణ కమిటీ బయటపెట్టలేదు. 1985 జూలై 14న మరోసారి లోపల గదిని తెరిచారు. కానీ ఆనాడు కూడా సంపద లెక్కింపు జరగలేదు. ఈ విషయంపై 2018 ఏప్రిల్లో అసెంబ్లీ వేదికగా ఒడిషా ప్రభుత్వం స్పందించింది. 1978 లెక్కల ప్రకారం రత్నభండార్లో 12,831 గ్రాముల బంగారం, 22,153 కిలోల వెండి ఉన్నట్లు గత ఒడిషా ప్రభుత్వంలో న్యాయశాఖ మంత్రి ప్రతాప్ జనా ఇంతకుముందు వెల్లడించారు. అయితే వీటి మొత్తం విలువపై సమాచారం అందుబాటులో లేదు. అంతేకాదు, 1978 నుంచి 2018 మధ్య భక్తులు సమర్పించిన బంగారం, వెండి ఆభరణాల విలువను లెక్కించాల్సి ఉంటుందన్న వాదనలు వచ్చాయి. 2018 ఏప్రిల్లోనూ ఒడిశా హైకోర్టు ఆదేశాలపై రత్నభాండార్ లోపలి గదిని తెరిచేందుకు అధికారులు చేసిన ప్రయత్నం సఫలం కాలేదు. లోపలి గది తాళం కనపడకపోవడమే దీనికి కారణమని ప్రచారం జరిగింది. మొత్తానికి అప్పుడు బయట నుంచే అధికారులు పరిశీలన చేపట్టారు. అయితే తాళం కనపడట్లేదనే వార్తలపై అప్పట్లో పెద్ద దుమారమే రేగింది. దీంతో విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ రఘుబీర్ దాస్ నేతృత్వంలో ఒక కమిటీని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ కమిటీ 324 పేజీల నివేదికను 2018 నవంబర్లోనే ప్రభుత్వానికి సమర్పించింది. కానీ దానిలో వివరాలను బయటపెట్టలేదు. మరోవైపు రత్నభాండార్ లోపల ఎంత సంపద ఉంది, దీన్ని ఎప్పుడు తెరుస్తారు అని బలాంగీర్కు చెందిన సమాచార హక్కు చట్టం ఉద్యమకారుడు హేమంత్ పండా ఆలయ నిర్వహణ కమిటీకి ఒక సమాచార హక్కు దరఖాస్తును కూడా దాఖలు చేశారు. అయితే ఈ దరఖాస్తుపై స్పందించకపోవడంతో 2022 ఆగస్టులో శ్రీ జగన్నాథ్ టెంపుల్ అడ్మినిస్ట్రేషన్కు చెందిన అధికారి ఎస్కే చటర్జీకి రాష్ట్ర సమాచార కమిషన్ జరిమానా కూడా విధించింది. అయితే రత్నభాండార్ లోపల గదిని తెరిచే నిర్ణయం ఎస్జేటీఏ చేతుల్లో లేకపోవడంతో ఆలయ నిర్వహణ కమిటీ ముందుకు వెళ్ళింది. కమిటీ తీసుకునే నిర్ణయాన్ని ప్రభుత్వానికి రిపోర్ట్ చేసినా ఆ తర్వాత ఏదీ సాధ్యం కాలేదు. ఇప్పుడు మాత్రం రహస్య గదుల్లో ఉన్న అన్ని అల్మారాలను తెరిచారు. వాటిల్లో ఉన్న ఆభరణాలను తాత్కాలికంగా ఏర్పాటు చేసిన భాండాగారానికి షిఫ్ట్ చేశారు. ఇంతకాలం సురక్షితంగా ఉన్న ఆభరణాలను రక్షించడం అధికారులకు పెద్ద సవాల్గా మారింది. ఇక ఈ ఆభరణాలపై సోషల్ మీడియాలో కూడా పెద్ద చర్చే జరుగుతోంది. స్వామివారికి ఇంత ఆదాయం ఉంది, ఇన్ని నగలున్నాయన్న దానిపై నిత్యం చర్చ జరుగుతోంది. అయినా అధికారులు మాత్రం ఇప్పటి వరకు అధికారిక సమాచారం మాత్రం ఇవ్వలేదు. మొత్తానికి గత ఏడాది ఆగస్టు 5న రత్నభాండార్లోని లోపల గదిని తెరవాలని ఒడిశా ప్రభుత్వానికి సిఫార్సు చేయాలని ఆలయ నిర్వహణ కమిటీ అప్పట్లోనే నిర్ణయించింది. లోపలి గదిలోని దెబ్బతిన్న నిర్మాణాలను సరిచేయాలని ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా సూచించడంతో ఆలయ నిర్వహణ కమిటీ ఈ నిర్ణయం తీసుకుంది. దీనిపై ఎస్జేటీఏకు ఏఎస్ఐ ఒక లేఖ కూడా రాసింది. ఆలయంలో సంప్రదాయాలకు ఎలాంటి అవరోధం కలగకుండా లోపల తనిఖీలు చేపట్టేలా ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపిస్తామని ఆలయ కమిటీ జిల్లా కలెక్టర్కు రిపోర్ట్ చేసింది. ఆ తర్వాత రత్నభాండార్ రహస్య గదిని తెరిచి మరమ్మతుల నిర్వహణను పర్యవేక్షించేందుకు సుప్రీంకోర్టు లేదా హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి నేతృత్వంలో కమిటీని ఏర్పాటు చేసింది. ఆ తర్వాత కమిటీ పలు కోణాల్లో పరిశీలించి ప్రభుత్వానికి రిపోర్టు చేసింది. రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో భాండాగారానికి మరమ్మతులు చేసి ఇప్పుడు బయటకు తీసుకొచ్చిన ఆభరణాలను భద్రపరుస్తామని అధికారులే ఒప్పుకుంటున్నారు. ఈ విషయంలో ఎవరికీ ఎక్కడైనా అనుమానం వస్తే ధైర్యంగా వచ్చి చూసుకోవచ్చంటున్నారు.
आपका सवाल देखिए, हमने बताया कि इसके आगे हम सरकार को लिखेंगे, सरकार कोई और दूसरा खजाना है उसका प्रदत्त नहीं लेंगे, तो वो खत्म होने दो पहले, उसके बाद मरम्मत होगा। Extent of damage shows there may be some time, good time for repairing purpose. तो रिपेयरिंग पहले हो जाने दो। भगवान को प्रार्थना करो कि ये काम जल्द से जल्द हो जाए। इतना मैं कहूँगा कि जो भंडार 42 साल तक खुला नहीं था या 46 साल तक खुला नहीं था, वो भंडार और फाइनली 14 तारीख को खुल गया। अभी फिर 5 दिन के अंदर दोबारा खुल गया। इसलिए हम प्रार्थना करते हैं राज्यवासी या सब जगत प्रेमी, जगन्नाथ प्रेमी को कि वो हमको आशीर्वाद करे, हम ये काम को जल्द से।
ఒడిశాలోని తీర ప్రాంత జిల్లా అయిన పూరిలో జగన్నాథాలయం వేల ఏళ్ల నుంచి ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. 11వ శతాబ్దంలో పూర్తయిన ఈ ఆలయంలో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర విగ్రహాలు కొలువుదీరి ఉన్నాయి. సుమారు 1000 ఏళ్లుగా ఎంతోమంది రాజులు ఇక్కడి దేవుడి విగ్రహాలకు బంగారు ఆభరణాలు, విలువైన రాళ్లను కానుకలుగా సమర్పించారు. భక్తులు కూడా ఎన్నో ఆభరణాలను అందజేశారు. ఈ సంపద అంతా ఆలయంలోని రత్నభాండార్ అనే గదిలో భద్రపరిచారు. ఈ నిధి కోసం 2 రత్నభాండార్లు, బీతర్ భాండార్, బాహర్ భాండార్లు ఉన్నాయి. వీటిలో ప్రతి సంవత్సరం జరిగే రథయాత్ర సందర్భంగా సునాబేష అనే బంగారు కవచంతో దేవతలను అలంకరిస్తారు. ఉత్సవాల సందర్భంగా దేవతామూర్తుల అలంకరణకు ఉపయోగించే ఆభరణాలను భద్రపరిచే రూమ్నే లోపలి గదిగా పిలుస్తారు. దీన్ని 45 ఏళ్లుగా తెరవలేదు. అయితే అధికారిక రికార్డుల ప్రకారం నిధి ఉన్న గదిని 1978 మే 13 నుంచి జూలై 23 మధ్య ఒకసారి తెరిచారు. ఆ తర్వాత 1985లో భారత పురావస్తు శాఖ ఆ గదిని మరోసారి తెరిచింది. ఆ తర్వాత 2018లో ఒడిషా అసెంబ్లీలో రత్నభాండార్ లోపలి గదిలో ఎన్ని ఆభరణాలున్నాయనే ప్రశ్న మొదలైంది. నాటి నుంచి చేసిన పోరాటం ఫలితం వల్లనే గది తలుపులు తెరవాలన్న నిర్ణయానికి వచ్చారు.
ఎన్నో పోరాటాలు, ఉద్యమాల ఫలితంగా 4 దశాబ్దాల తర్వాత రహస్య గదుల తలుపులు తెరుచుకున్నాయి. అంత రహస్యం ఏమి దాగుంది? ఒడిశా అధికారులు ఏం సాధించారు? గదులకు నాగబంధం ఉంది అంటూ ప్రచారం ఎందుకు జరిగింది? ఈ రూముల కింద నుంచి ఏదైనా సొరంగ మార్గం కనిపించిందా? కొండను తవ్వి ఎలుకను తీసినట్టుగా మూడో గదిలో ఏం దొరికింది? ట్రంకు పెట్టెల్లో స్ట్రాంగ్ రూమ్కి తరలించిన బాక్సుల్లో ఏముంది? ఆలయం భద్రతపై కమిటీ ఎలాంటి హామీ ఇస్తోంది? ఇంకా ఫ్యూచర్లో ఏం చేయబోతున్నారు? బయటకు తీసిన ఆభరణాలను ఎలా భద్రపరచబోతున్నారు?
Puri Jagannath క్షేత్రంలోని రహస్యగది చరిత్ర ఇంతకాలం మిస్టరీగా ఉండేది. ఇప్పుడు అదంతా పటాపంచలైంది. శ్రీవారి నిధి ఉన్న రత్న భాండాగారానికి కాపలాగా ఉన్న నాగుపాములు బుసలు కొడుతున్నాయన్న ప్రచారం జోరుగా సాగింది. మూడవ గది తలుపులు తెరవడం సాధ్యమేనా అన్న సందేహం కూడా వచ్చింది. 1000 పడగల ఆదిశేషుడే స్వామి సంపదను కాపాడుతున్నాడన్నది భక్తుల నమ్మకం. 1985లో ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అధికారులు ఉన్న రెండు తాళాలతో మూడో గదిలో ప్రవేశించడానికి ప్రయత్నం చేశారు. అయితే రెండు తలుపులు తెరవగానే ఆ గదిలోంచి పెద్ద సంఖ్యలో పాములు ఒకేసారి బుసలు కొట్టినట్లు శబ్దాలు రావడంతో భయంతో ఆ తలుపుల్ని తిరిగి మూసివేసి వెనక్కి వెళ్లిపోయారని చెబుతారు. అప్పట్నుంచి ఎవరూ కూడా ఆ గది వైపు తిరిగి చూడలేదు. ఆలయం నిర్మించిన నాటి నుంచి కొన్ని కుటుంబాల వారే వంశపారంపర్యంగా అర్చకులు, సేవకులుగా కొనసాగుతున్నారు. వారంతా కూడా మూడో గది తెరవడాన్ని మొదట్నుంచి వ్యతిరేకించారు. అది స్వామి సంపద అని, దాని గురించి తెలుసుకోవాల్సిన అవసరం మనకు లేదన్నారు. దైవరహస్యాన్ని తెలుసుకోవాలని ప్రయత్నిస్తే పెనుముప్పు తప్పదని హెచ్చరించారు. దైవ నిర్ణయానికి వ్యతిరేకంగా ఎవరైనా తలుపులు తెరిస్తే అంతా సర్వనాశనమైపోతుందని హెచ్చరించారు. ఆ గది తెరిస్తే ప్రళయం వచ్చి కొట్టుకుపోతారని పూజారులు హెచ్చరించారు. ఒకవేళ మూడో గదిని తెరిచినా దానికి అనుబంధంగా మరిన్ని గదులు ఉండొచ్చని, వాటి జోలికి వెళ్లడం మంచిది కాదన్న రకరకాల వాదనలు చేశారు పెద్ద మనుషులు. అలాంటిది గతంలోనూ మూడో గదిని తెరిచారు. కానీ అప్పట్లో సంపద లెక్కింపు మాత్రం జరగలేదు. అలాగే ఆ గదిలో ఎలాంటి విచిత్రాలు గుర్తించినట్లు రికార్డుల్లో లేదు. ఎలాంటి పాములు బుస కొడుతున్న శబ్దాలు వినిపించలేదు. మరి ఈ 50 ఏళ్లలోనే తప్పుడు ప్రచారం ఎందుకు జరిగింది? ఇంతకాలం ఈ గదుల తలుపులు తెరవకుండా అడ్డుకున్నది ఎవరు? దీని వెనకాల ఉన్నది ఎవరు అన్న ప్రశ్నలు పుట్టుకొస్తున్నాయి. ఇలాంటి అనుమానాలు, ప్రశ్నల మధ్య మూడో గది తలుపులు తెరుచుకున్నాయి. ఎలాంటి పాములు లేవు, ఎలాంటి కోబ్రాలు లేవు, ఎలాంటి అరుపులు కేకలు లేవు. అంతా ప్రశాంతంగా జరిగిపోయింది. ఇక ఇంతకు ఆ తనిఖీల్లో ఏం దొరికింది? సిబ్బంది తీసుకువెళుతున్న ఈ ట్రంక్ పెట్టెల్లో ఉన్న ధన భాండాగారం ఏది? వీటి లెక్కలు అధికారులు చెబితే గ్యారంటీ ఉంటుంది. ప్రజాపాలన, మార్పు పాలన అని చెప్పుకునే కాంగ్రెస్ ఎందుకు రియాక్ట్ కావడం లేదు? అక్కడున్న అధికారులు మాత్రం లెక్కింపు తర్వాత స్పందించారు. రత్నభాండాగారంలో దొరికినన్నింటినీ స్ట్రాంగ్ రూమ్కు తరలించామంటున్నారు. లోపల నుంచి బయటకు తీసుకొస్తున్న ఈ ట్రంక్ పెట్టెల్లో ఏం రహస్యం ఉంది? ఎన్ని కిలోల బంగారు ఆభరణాలు దొరికాయి? దొరికిన వజ్రాలు వైఢూర్యాల సంఖ్య ఎందుకు చెప్పడం లేదు? అంటే భాండాగారంలో దొరికిన వాటన్నింటినీ స్ట్రాంగ్ రూమ్కు షిఫ్ట్ చేశామని కింది స్థాయి అధికారులు అంటున్నారు. భద్రతాపరంగా ఆర్కియాలజీ అధికారుల సూచనల మేరకు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు.
As I told, all the valuables which were there in the inner Ratna Bhandar were shifted to the new one, and the safety and security of the new strong room is also there is a SOP in place. And after the shifting, the Archaeological Survey of India will do the necessary conservation works, post which these valuables will again be taken back to the Bhitar Ratna Bhandar and the inventorization will take place.
మూడో రూమ్ రహస్యంపై ఎలాంటి అనుమానాలు, అపోహలు లేవంటున్నారు రెవెన్యూ అధికారులు. భక్తుల మనోభావాలను అడ్డుపెట్టుకుని దేవుడి సంపదలు కొల్లగొడితే భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని భక్తులు హెచ్చరిస్తున్నారు. వెలకట్టలేని దేవుడి అపార సంపదకు రక్షణ కల్పించాల్సిన పాలకులు ఘోరంగా విఫలమయ్యారని ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా నిజ నిజాలేంటో వెలుగులోకి తీసుకురావాలని పట్టుబడుతున్నారు.
तोड़ा गया, जहाँ ताला नहीं था उसको भी खोला गया। एक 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 करके अलमीरा का संपत्ति एक एक अलमीरा को ले लिया गया। जो बाहर कुछ खुला हुआ संपत्ति था, वार मटेरियल कुछ था उसमें, तो उसको सेपरेट पैकिंग करके हम लोग ने उसको भी नंबर दे के सीरियल करके सब फिर पुनः उसको लेके पुनः नहीं, उसको लेके जो टेम्परेरी रत्न भंडार बना है उसमें रख दिया। उसके बाद हमने अलमीरा हटाया, पुराना जो रत्न भंडार है उसका अलमीरा हटाया।
ఇక భాండాగారంలో ఇదుంది అదుంది అంటూ సోషల్ మీడియాలో న్యూస్ తెగ వైరల్ అయింది. కంట్రోల్ చేయలేకపోతున్నామని అధికార పార్టీ ఎమ్మెల్యేలు మంత్రుల దగ్గర మొరపెట్టుకుంటున్నారు. అధికారులు మాత్రం అంతా పారదర్శకంగా సాగిందని వీడియో చిత్రీకరణ చేశామంటున్నారు. పీస్ టు పీస్ అనుమానాలు లేకుండా భద్రపరిచామంటున్నారు.
कि या दिमाग में कुछ घुस गया था, कुछ लोग घुसा रहे हैं अभी यूट्यूब में घुमा के कि वहाँ पे सांप है, वहाँ पे ये है, फलाना है, तो उसको दूर करने के लिए हमने, या सुरंग है इसको दूर करने के लिए हमने पूरे वीडियोग्राफी किया। वॉल पोजीशन में भी हमको कोई कुछ एक अशरफा कॉकरोच या एक आंट पिंपड़ी या एक झिटपिटी कोई भी कुछ नमूना नहीं मिला। पूरे के पूरा शांत था वातावरण। संपूर्ण ट्रांसपोर्टेशन आज खत्म हो गया। उसके बाद लग करके दोनों भीतर भंडार का चाबी कलेक्टर साहब को दे दिया गया। जो चाबी उद्धार हुआ, तारा उद्धार हुआ ताला, उसको भी कलेक्टर को दे दिया गया। वो सब अभी ट्रेजरी, सरकार ट्रेजरी में डाल दिया गया है।
అయితే పూరి జగన్నాథ ఆలయంలో సంప్రదాయాన్ని చాలా నిష్టగా పాటిస్తారు. దేవదేవుని సేవలో చిన్న తప్పు కూడా జరగనివ్వరు. అలా చేస్తే స్వామివారి ఆగ్రహానికి గురవుతామని భయం. అంతెందుకు, ఆలయ శిఖరంపై పతాకాన్ని కూడా రోజూ మార్చాల్సిందే. తుఫాను పరిస్థితులున్నా 100 కిలోమీటర్లకు పైగా వేగంతో గాలులు వీస్తున్నా సరే దాన్ని మార్చాల్సిందే. 800 ఏళ్లుగా ఈ సంప్రదాయం వస్తోంది. ఒక్కరోజు ఆలయ శిఖరంపై ధ్వజాన్ని మార్చకపోయినా ఆలయాన్ని 18 ఏళ్లు మూసేయాలంటారు. అందుకే ఎలాంటి రక్షణ చర్యలు తీసుకోకుండానే రోజు ఆలయ పూజారి ఒకరు శిఖరంపైకెక్కి పతాకాన్ని మారుస్తారు. జగన్నాథుడికి 12వ శతాబ్దం నుంచి 18వ శతాబ్దం వరకు ఈ ప్రాంతాన్ని ఏలిన రాజులు విలువైన సంపదను కానుకల రూపంలో భక్తితో సమర్పించుకుంటూ వచ్చారు. బంగారం, వెండి, వజ్ర వైఢూర్యాలు ఇలా వెలకట్టలేని సంపదను స్వామికి సమర్పించారు. వీటన్నింటినీ మూడో గదిలో దాచారు. రత్నాలు, స్వర్ణ కిరీటాలు, ధనుర్బాణాలు, వజ్ర వైఢూర్య గోమేధిక పుష్యరాగాలు, కెంపులు, రత్నాలు, పగడాలు రాసులు రాసులుగా పోసి ఉన్నట్లు గతంలో బ్రిటిషర్లు గుర్తించారు.
గంగవంశానికి చెందిన అనంగ భీమ్దేవ్ అప్పట్లోనే స్వామివారి ఆభరణాల తయారీకి భారీగా బంగారాన్ని సమకూర్చారు. ఉత్కళ వర్సిటీ పబ్లికేషన్ మాదలపంజీ 31వ పేజీ ప్రకారం అనంగ భీమ్దేవ్ ఏకంగా 28,000 కేజీల బంగారాన్ని స్వామికి కానుకగా ఇచ్చాడు. రాజరాజదేవ్ కూడా 59 కేజీల బంగారాన్ని ఆలయానికి ఇచ్చారు. అంతేకాదు, ఆయన ఏకంగా 47,000 ఎకరాల మాన్యాన్ని కూడా స్వామికిచ్చినట్లు రికార్డుల్లో ఉంది. అలాగే దిగ్విజయ్ ద్వార్ నివేదికల ప్రకారం సూర్యవంశానికి చెందిన గజపతి కపిలేంద్రదేవ్ కూడా భారీ స్థాయిలో బంగారు, వజ్రాభరణాలు, విలువైన వస్తువులు స్వామికి సమర్పించారు. దక్షిణాది రాజ్యాలపై దండెత్తిన ఆయన విజయం సాధించిన తర్వాత 16 ఏనుగులు మోయగలిగినంత బంగారం సంపదను తీసుకొచ్చి శ్రీక్షేత్రంలో స్వామికి సమర్పించినట్లు కూడా చరిత్రలో ఉంది. అలాంటిది సోదాల్లో ఎలాంటి టన్నుల కొద్దీ బంగారం బయటకు రాలేదు. ఇంతకు జగన్నాథుని కొలువులో ఏం జరిగింది? దేవుడే ఇలా చేస్తున్నాడా, లేదంటే దేవుడి ఆస్తులకే మనిషి శఠగోపం పెడుతున్నాడా అనేది చర్చనీయాంశంగా మారింది. ఎన్నో టన్నుల బంగారం, వెండి ఆభరణాలు వస్తాయని ఆశపడ్డ మహిళలకు ఇది కొంత నిరాశేనని చెప్పవచ్చు.